జనవరి ఇరవై ఆరు ప్రతి సంవత్సరము జనవరి ఇరవై ఆరున మన దేశంలో Republic Day జరుపుకుంటాం, అంటే గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. అయితే చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, ఆల్రెడీ మనకి స్వాతంత్ర దినోత్సవం ఉంది కదా ఫిఫ్టీన్త్ ఆగస్టు, మళ్ళీ Republic Day ఏంది? అసలు ఈ స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి తేడా ఏంది? చాలామందికి తెలియదు. కొంతమందికి మాత్రము ఆ మనకి జనవరి ఇరవై ఆరో తారీఖు పంతొమ్మిది వందల యాభైన మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి ప్రతి సంవత్సరము గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం అనుకుంటాం. కానీ వాస్తవానికి రాజ్యాంగాన్ని అమల్లోకి వచ్చిన రోజు అంటే రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాలి కదా, గణతంత్ర దినోత్సవం అంటే ఏంది? అసలు Republic Day అంటే ఏంది? రిపబ్లిక్ అంటే ఏంది? గణతంత్రం అంటే ఏంటి? ఈ విషయాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గణతంత్ర దినోత్సవం రోజు అంటే Republic Day రోజు స్పీచ్ ఇచ్చే వాళ్ళకి ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుందని ఆశిస్తూ, మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజే మనకి స్వాతంత్రం వచ్చింది, నో డౌట్. అయితే ఆ తర్వాత కూడా చాలా కాలం పాటు, అంటే మన రాజ్యాంగం అమల్లోకి వచ్చేంత వరకు కూడా బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి చట్టాల ప్రకారమే మన భారతదేశంలో పరిపాలన కొనసాగింది. ఇంకా చెప్పాలంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు వరకు మన దేశానికి దేశాధినేతగా బ్రిటిష్ రాజే కొనసాగిండు. అంటే మనకి స్వాతంత్రం వచ్చింది, మనకు ప్రధానమంత్రి మంత్రివర్గం ఏర్పడింది, మనకు సంబంధించిన నిర్ణయాలన్నీ మనం తీసుకున్నాం. కానీ హెడ్ ఆఫ్ the state అంటే రాజ్యాధినేతగా బ్రిటిష్ రాజే కొనసాగిండు. ఇంకా చెప్పాలంటే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా చివరి గవర్నర్ జనరల్ అంటే లార్డ్ మౌంట్ బాటెన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ ఒకటి వరకు కొనసాగిండ్రు. అంటే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన దేశాధినేతగా మనకి వైస్రాయ్ లార్డ్ లార్డ్ మౌంట్ బాటెన్ కొనసాగిండ్రు. దేశాధినేతగా రాజే ఉండ్రు, బ్రిటిష్ రాజే ఉండు. ఆ తర్వాత ఈ లార్డ్ మౌంట్ బాటెన్ స్థానంలో చక్రవర్తుల రాజగోపాలాచారిని మనము వైస్రాయ్గా నియమించుకోవడం జరిగింది. ఆ రాజగోపాలాచారిని నియమించింది కూడా బ్రిటిష్ రాజే. అంటే అప్పటికి మన దేశానికి స్వాతంత్రం వచ్చినా కూడా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు వరకు భారతదేశానికి అధినేతగా బ్రిటిష్ రాజు కొనసాగిండు. ఎందుకు కొనసాగిండు అంటే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనదైనటువంటి పరిపాలన ఏర్పాటు చేసుకోవడానికి మనకు కొంత టైం పట్టింది. అంటే రాజ్యాంగాన్ని రాసుకొని ఆ రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చిన తర్వాత అప్పటి నుంచి అసలు సిసలైనటువంటి మన పరిపాలన ప్రారంభమైంది, రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. సో అందుకని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి అప్పటి నుంచి మనదైన పరిపాలన కొనసాగింది కాబట్టి అప్పటి నుంచి మనకు నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చిందిగా చెప్పుకోవచ్చు. అప్పటి వరకు అంటే ఈ మూడేళ్ల పాటు అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిఫ్టీన్త్ ఆగస్టు నుంచి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు వరకు మన దేశంలో పరిపాలన ఎలా కొనసాగింది, ఏ చట్టాల ప్రకారం కొనసాగింది పరిపాలన, ప్రధానమంత్రి మంత్రివర్గం మొత్తం ఉన్నారు కదా, ఎలా జరిగిందంటే అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ పార్లమెంట్లో చేసినటువంటి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఆ ఆ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో చేసినటువంటి భారత ప్రభుత్వ చట్టం ప్రకారం మన దేశంలో పరిపాలన కొనసాగింది. ఆ చట్టం ఎక్కడ చేసిండ్రు? బ్రిటిష్ పార్లమెంట్లో చేసిండ్రు. ఆ తర్వాత మనము ఒక రాజ్యాంగాన్ని అయితే రాజ్యాంగాన్ని రాసుకోవటం అనేది మనకి పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్లోనే ప్రారంభించడం. దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు సుదీర్ఘమైనటువంటి ఆ ప్రక్రియ ద్వారా మన రాజ్యాంగాన్ని రాసుకొని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆ రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో ఆమోదించుకోవటం జరిగింది. రెండు నెలల తర్వాత, అంటే రాజ్యాంగాన్ని ఆమోదించిన రెండు నెలల తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మనం రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చుకున్నాం. అయితే ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు కదా, కాబట్టి దాన్ని రిపబ్లిక్ డే ఎందుకు అంటున్నాం? కాన్స్టిట్యూషన్ డే అనొచ్చు కదా. మరి రిపబ్లిక్ అంటే ఏంటి? తెలుగులో గణతంత్రం అంటాం, ఇంగ్లీష్లో రిపబ్లిక్ అంటాం. రిపబ్లిక్ అంటే ఏ దేశానికైతే దేశాధినేత వంశపారంపర్యంగా కాకుండా ప్రజల నుంచి ఎన్నికైనటువంటి దేశాధినేత ఉంటాడో ఆ దేశాన్ని రిపబ్లిక్ కంట్రీ అంటాం. రిపబ్లిక్ స్టేట్, స్టేట్ అంటే ఇక్కడ రాజ్యం అని అర్థం. రిపబ్లిక్ అంటే గణతంత్ర రాజ్యం. గణతంత్ర రాజ్యం అంటే ఆ రాజ్యాధినేత, ఆ దేశాధినేత లేదా ఆ రాజ్యాధినేత ప్రజల నుంచి ఎన్నికైనటువంటి దేశాధినేత ఉన్నట్టయితే ఆ దేశాన్ని రిపబ్లిక్ దేశం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మన దేశంలో దేశాధినేత ఎవరు? రాష్ట్రపతి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. ఎలా ఎన్నికవుతారు? ప్రజల నుంచి ఇండైరెక్ట్గా ఎన్నికవుతారు. ప్రజలు డైరెక్ట్గా ఓటేరు కానీ ఇండైరెక్ట్గా ప్రజలందరూ కలిసి ఎమ్మెల్యేలు ఎంపీలను ఎన్నుకుంటే ఆ ఎమ్మెల్యేలు ఎంపీలందరూ కలిసి రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. So directly or indirectly our president of India elected by the people. కానీ కొన్ని దేశాల్లో ఫర్ ఎగ్జాంపుల్ బ్రిటన్ ఉందనుకోండి, బ్రిటన్ ప్రజాస్వామ్య దేశమే కానీ బ్రిటన్ గణతంత్ర రాజ్యం కాదు. ఎందుకంటే బ్రిటన్కి ఇప్పటికీ రాజుండు, కింగ్ చార్లెస్ త్రీ ఇప్పుడు ప్రజెంట్, ఆయన దేశాధినేత. కాకపోతే రాజు అంటే ఎప్పట్లో వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి నిరపేక్షమైనటువంటి అధికారాలు ఉన్నటువంటి రాజు కాదు, పూర్తి అధికారాలు ఉన్న రాజు కాదు. కాన్స్టిట్యూషనల్ మోనార్కీ అంటే ఏంది? రాజ్యాంగం ప్రకారము తనకు ఏ బాధ్యతలు అప్పచెప్పిందో ఆ బాధ్యతలను మాత్రమే నిర్వర్తించేటువంటి రాజు బ్రిటన్కు ఉండు, ఇప్పటికీ ఉండు. వందల సంవత్సరాల నుంచి బ్రిటన్లో రాజు కొనసాగుతుండు కానీ అప్పట్లో ఉన్నటువంటి అధికారాలన్నీ ఇప్పుడు బ్రిటన్ రాజుకు లేదు. ఇప్పుడు మన దేశంలో రాష్ట్రపతికి ఎలాంటి అధికారాలు ఉంటాయి, ఇప్పుడు బ్రిటన్లో రాజుకు అలాంటి అధికారాలు ఉంటాయి. అంటే నామమాత్రమైనటువంటి అధికారాలు అంటారు రాజ్యాంగం ప్రకారంగా. సో కాన్స్టిట్యూషనల్ మోనార్కీ, రాజ్యాంగబద్ధమైనటువంటి రాజరికము. సో ఇప్పుడు జపాన్కి ఒక రాజుండు, బ్రిటన్కి ఒక రాజుండు, అదేవిధంగా డెన్మార్క్కు రాజుండు, స్పెయిన్కు రాజున్నాడు. ఇలా చాలా దేశాలకు రాజులు ఉన్నారు. కానీ రాజులు ఉన్నంత మాత్రాన్ని పూర్తి రాజరిక దేశాలు కావవి. కాన్స్టిట్యూషనల్ మోనార్కీ అంటే ఏంది? అసలు సిసలైనటువంటి అధికారం అక్కడ పార్లమెంటుకు ఉంటుంది. ఆ పార్లమెంటు నుంచి ఎన్నికైనటువంటి ప్రధానమంత్రి మరియు క్యాబినెట్ మినిస్టర్స్కి అధికారం ఉంటుంది. దేశాధినేతగా మాత్రం రాజు కొనసాగుతారు. సో ప్రధానమంత్రి ఇచ్చేటటువంటి సలహాలు సూచనల మీద రాజు దేశాన్ని పరిపాలిస్తారు. అంటే ఏంది? ప్రధానమంత్రి నేతృత్వంలో క్యాబినెట్ చెప్పిన ప్రకారం రాజు పరిపాలన చేయాల్సింది. మన దేశంలో జస్ట్ లైక్ మన రాష్ట్రపతి లాగా, మన రాష్ట్రపతి దేశాధినేత, వాస్తవానికి దేశ పరిపాలన మొత్తం రాష్ట్రపతి పేరు మీద జరుగుతుంది. కానీ వాస్తవమైనటువంటి అధికారం మొత్తం ప్రధానమంత్రి నేతృత్వంలోని క్యాబినెట్ చేతిలో ఉంటుంది. ఇక్కడ మనకి రాష్ట్రపతి ఉన్నట్లు బ్రిటన్లో కానీ బ్రిటన్లో కానీ జపాన్లో కానీ స్పెయిన్లో కానీ డెన్మార్క్లో కానీ రాజులు ఉంటారు అన్నట్టు. సో బ్రిటను, జపాను, స్పెయిను ఈ దేశాలన్నీ డెమోక్రటిక్ కంట్రీస్ కానీ not republic, అవి రిపబ్లిక్ కంట్రీస్ కాదు. ఎందుకు? ఆ దేశంలో దేశాధినేత ప్రజల చేత ఎన్నిక కావటం వల్ల, వంశపారంపర్యంగా ఉండేటటువంటి రాజులు అక్కడ ఉన్నారు కాబట్టి ఆ దేశాన్ని మనము రిపబ్లిక్ అనొద్దు. కానీ మన దేశం మాత్రము అది రిపబ్లిక్. ఆ రోజు నుంచి, ఏ రోజు నుంచి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి మన దేశాధినేత ప్రజల నుంచి ఎన్నికైనటువంటి దేశాధినేత ఉన్నాడు. అంతకు ముందు రోజు వరకు అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదు వరకు మన దేశ అధినేతగా బ్రిటిష్ రాజు కొనసాగిండు. కాబట్టి అప్పటి వరకు మన దేశం రిపబ్లిక్ కాదు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచే మన దేశం రిపబ్లిక్ అయింది. మన దేశాధినేతగా ప్రజల నుంచి ఎన్నికైనటువంటి రాష్ట్రపతి ఉన్నారు. ఆ రోజు నుంచే బాబు రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతిగా ఎన్నిక కావడం జరిగింది. సో ఇది బేసిక్గా రిపబ్లిక్ అంటే, గణతంత్రం అంటే ప్రజల నుంచి ఎన్నికైనటువంటి దేశాధినేత ఉంటే ఆ దేశాన్ని రిపబ్లిక్ కంట్రీ అంటాం, రిపబ్లిక్ దేశం, గణతంత్ర దేశం అంటాము. సో ఆ రోజు నుంచే మనకు ప్రజల నుంచి ఎన్నికైనటువంటి దేశాధినేత ఉంది కాబట్టి ఆ రోజు నుంచి మన దేశము రిపబ్లిక్ అయింది కాబట్టి, గణతంత్రం అయింది కాబట్టి ఆ రోజును మనము గణతంత్ర దినోత్సవంగా, రిపబ్లిక్ డేగా జరుపుకోవటం జరుగుతుంది. సో మనకి రాజ్యాంగ రచన ఇది పెద్ద టాపిక్, పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. పంతొమ్మిది వందల నలభై ఆరులోనే మనకి డిసెంబర్లో రాజ్యాంగ సభ ఏర్పాటు కావడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ నుంచి దాదాపు మూడు సంవత్సరాల పాటు, అంటే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు మనం రాజ్యాంగ సభ రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. రాజ్యాంగ రూపకల్పనలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశేషమైనటువంటి ప్రతిభా పాటవాలు చూపినటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. అందుకే అంబేద్కర్ని భారత రాజ్యాంగ పితామహుడు అంటారు. సో మొత్తంగా రాజ్యాంగ సభలో, భారత రాజ్యాంగ సభలో రెండు వందల తొంభై తొమ్మిది మంది సభ్యులు కలిసి ఈ రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని రూపొందించిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలో ఉన్నటువంటి డ్రాఫ్టింగ్ కమిటీ ఆ డ్రాఫ్టింగ్ కాన్స్టిట్యూషన్ ప్రిపేర్ చేసి ఆ తర్వాత దాన్ని సభలో ముందు పెట్టి సభ్యులందరూ కూడా కూలంకుషంగా చాలా డీటెయిల్డ్గా చర్చించి, కాన్స్టిట్యూషన్ డిబేట్స్ అంటారు వాటిని, ఆ డిబేట్స్ పెట్టి ప్రతి ఆర్టికల్ని, ప్రతి పదాన్ని కూడా వాళ్ళు చర్చించి మార్పులు చేర్పులు చేసి చివరికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆ కాన్స్టిట్యూషన్ని మనం అడాప్ట్ చేసుకోవడం జరిగింది, అంటే ఆమోదించడం అనేది జరిగింది. మరి ఆమోదించుకోగానే వెంటనే అమల్లోకి రావాలి కదా. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించుకున్నాం, నవంబర్ ఇరవై ఆరు నుంచో లేదా ఇరవై ఏడు నుంచో అమలు చేసుకోవాల్సింది కదా. కానీ మన వల్ల ఆ రోజు నుంచి అమలు చేయాలి. ఒక రెండు నెలలు గ్యాప్ తీసుకొని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే జనవరి ఇరవై ఆరు అనేటటువంటి తారీఖు ఒక ఒక హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉంది, ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. అందుకే ఆ జనవరి ఇరవై ఆరును ఎంచుకుని ఆ రోజు నుండే మన భారత రాజ్యాంగం అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి మన రాజ్యాంగకర్తలు నిర్ణయించడం జరిగింది. ఏంది జనవరి ఇరవై ఆరుకు ఉన్నటువంటి ప్రాధాన్యత అంటే, మళ్ళీ ఆ తర్వాత మనం కొంత వెనక్కి పోవాలి. స్వాతంత్రోద్యమం జరుగుతున్నటువంటి కాలంలో పంతొమ్మిది వందల ముప్పైలో, ఇంకా చెప్పాలంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో లాహోర్లో జరిగినటువంటి సమావేశంలో, కాంగ్రెస్ పార్టీ సమావేశంలో, కాంగ్రెస్ సెషన్ యాన్యువల్ సెషన్లో బ్రిటిష్ ప్రభుత్వానికి భారత జాతీయ కాంగ్రెస్ ఒక అల్టిమేటం ఇచ్చింది.
నెక్స్ట్ ఇయర్ అంటే పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరు నాటికి మీరు మర్యాదగా మా భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వండి, లేదా మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా మాకు మేమే స్వాతంత్రాన్ని ప్రకటించుకుంటాం. పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరో తారీఖున రోజు మేము స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం, మీరు స్వాతంత్రం ఇచ్చినా ఇవ్వకున్నా మేము స్వాతంత్రం జరుపుకుంటాం అని చెప్పేసి ఒక అల్టిమేటం జారీ చేయడం జరిగింది బ్రిటిష్ ప్రభుత్వానికి ఆనాడు మన స్వాతంత్ర ఉద్యమ నాయకులు. యథావిధిగా బ్రిటిష్ వాళ్ళు దాన్ని పెద్దగా పట్టించుకోలేదు, వాళ్ళు స్వాతంత్రం ఇవ్వలేదు. కానీ అనుకున్న దాని ప్రకారంగా భారత జాతీయ కాంగ్రెస్ నాయకులు, స్వాతంత్రోద్యమ నాయకులు అందరూ కలిసి పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు తమకు తామే స్వాతంత్రం ప్రకటించుకొని స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. త్రివర్ణ పతాకాన్ని ఆ రోజు ఎగరవేయటం జరిగింది. సో ఆ ప్రా చారిత్రాత్మకమైనటువంటి సంఘటన గుర్తుండాలని చెప్పేసి ఆ జనవరి ఇరవై ఆరును పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు రోజు మన రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చి మరి ఆ రోజు నుంచి రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలన మన భారతదేశంలో కొనసాగింది. మరి ఈ మూడేళ్ళు మన రాజ్యాంగబద్ధమైన పరిపాలన కాదంటే రాజ్యాంగబద్ధమైనటువంటి పాలన, కానీ అప్పటి వరకు ఏంటంటే పార్లమెంట్ మనకు లేదు, రాజ్యాంగ సభే పార్లమెంట్గా వ్యవహరించింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నుంచి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదు వరకు రాజ్యాంగ సభనే మనకు భారత పార్లమెంట్గా వ్యవహరించింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాడు రాజ్యాంగ సభ కాస్త పార్లమెంటుగా మారింది రాజ్యాంగం ప్రకారం. ఆ తర్వాత రెండేళ్లకి మనము ఎన్నికలు నిర్వహించుకోవటము, తొలి సార్వత్రిక ఎన్నికలు పంతొమ్మిది వందల యాభై రెండులో నిర్వహించుకోవటము. సో ఆ విధంగా పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రజల నుంచి ఎన్నికైనటువంటి ప్రభుత్వము ఫామ్ కావటం అనేది జరిగింది. సో ఇది బేసికల్గా గణతంత్ర రాజ్యం అంటే ప్రజల నుంచి ఎన్నికైనటువంటి దేశాధినేత ఉంటే ఆ దేశాన్ని గణతంత్ర దేశం అంటాం. So head of the state should be elected by the people directly or indirectly. So that country is called a republican country. Japan కానీ, తర్వాత బ్రిటన్ కానీ, స్పెయిన్ కానీ అవన్నీ ప్రజాస్వామ్య దేశాలే కానీ రిపబ్లిక్ దేశాలు కావు. ఎందుకంటే ఆ వంశపారంపర్యంగా వచ్చేటటువంటి రాజులు ఆ దేశాలలో ఉన్నారు. రాజులు ఉన్నారు కాబట్టి పూర్వకాలంలాగా వందల సంవత్సరాల క్రితం పరిపాలించినటువంటి రాజరికం ఉందంటే లేదు. దాన్ని నిరపేక్షమైనటువంటి రాజరికం అనేది అంటే సర్వసత్తాధికారమైనటువంటి అన్ని అధికారాలు ఉన్నటువంటి రాజుల కాలము కాదది. అలాంటి రాజరిక పాలన కాదు. నామమాత్రమైనటువంటి అధికారాలు మాత్రమే ఆ రాజులకు ఉంటాయి. రాజ్ ఇంకా చెప్పాలంటే రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాల్సి ఉంటుంది, రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలి. అప్పట్లో రాజులకి ఈ రాజ్యాంగము లేదు, వాళ్ళు ఏది చెప్తే అదే చట్టం, వాళ్ళు ఏది చేస్తే అదే న్యాయం, వాళ్ళు ఎలా చేస్తే అదే పరిపాలన. వాళ్ళకు ఒక రాజ్యాంగం అంటే ఉండదు. కానీ ఇప్పుడు ఆధునిక దేశాల్లో చాలా దేశాల్లో రాజులు ఉన్నారు, కానీ వాళ్ళు ఆ దేశ రాజ్యాంగాల ప్రకారం మాత్రమే వాళ్ళు వ్యవహరించవలసి ఉంటుంది. సో అది మరి మన దేశము రిపబ్లిక్గా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రిపబ్లిక్ అయింది. అంతకు ముందు రోజు వరకు మన దేశానికి బ్రిటిష్ రాజే రాజుగా కొనసాగిండు.
మన దేశానికి హెడ్ ఆఫ్ the state. ఇప్పటికీ కూడా ఆస్ట్రేలియా కూడా రిపబ్లిక్ కాదు. ఎందుకంటే ఆస్ట్రేలియా దేశానికి దేశాధినేతగా బ్రిటిష్ రాజే ఉండు. కామన్వెల్త్ కంట్రీస్ అన్ని దాదాపు కామన్వెల్త్ కంట్రీస్ అన్నిటికీ ఇప్పటికీ బ్రిటిష్ రాజే అధినేతగా కొనసాగుతుండు. కామన్వెల్త్ దేశాలంటే ఒకప్పుడు బ్రిటిష్ వారి చేత పరిపాలించబడి ఆ తర్వాత స్వాతంత్రం పొందినటువంటి దేశాలన్నీ కామన్వెల్త్ కంట్రీస్ అంటారు. అందులో చాలా దేశాలకి ఇప్పటికీ బ్రిటిష్ రాజు లేదా బ్రిటిష్ రాణి దేశాధినేతలుగా కొనసాగుతున్నారు. ఆస్ట్రేలియాకి ఆ ఆస్ట్రేలియా దేశాధినేతగా ఒక గవర్నర్ ఉంటాడు, గవర్నర్ జనరల్ ఉంటాడు. ఆ గవర్నర్ జనరల్ని నియమించేది బ్రిటిష్ రాజు. అయితే మరి ఆస్ట్రేలియా ప్రజాస్వామ్య దేశం కదంటే ప్రజాస్వామ్య దేశమే. ఆస్ట్రేలియాలో ఎలక్షన్స్ జరుగుతాయి, తర్వాత అక్కడ పార్లమెంట్ ఉంది, అక్కడ ప్రభుత్వము, ప్రధానమంత్రి వాళ్ళందరూ. ఇప్పుడు ఆంటోనీ అల్బనీస్ ఉన్నాడు ఆస్ట్రేలియా ప్రధానమంత్రి. సో మన దేశం లాగానే అక్కడ కూడా పార్లమెంటు, తర్వాత ప్రధానమంత్రి, మంత్రిమండలి, పరిపాలన అంతా జరుగుతుంది. కానీ నామమాత్రంగా దేశాధినేతగా బ్రిటిష్ రాజే కొనసాగుతూ ఉంటాడు. అంటే వాళ్ళ మీద ఉన్నటువంటి గౌరవంతో అక్కడ అదే కొనసాగుతున్నట్టు. సో ఆస్ట్రేలియా కూడా రిపబ్లిక్ కాదు. ఏ దేశంలో అయితే దేశాధినేత ప్రజల చేత ఎన్నికైతాడో ఆ దేశాన్ని రిపబ్లిక్ దేశం, గణతంత్ర రాజ్యం అని అంటారు. సో ఇది స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి బేసిక్గా ఉన్నటువంటి తేడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి ముఖ్యమైనటువంటి రోజులు ఉన్నప్పుడు వాటికి సంబంధించినటువంటి విశేషాలన్నింటినీ కూడా మీకు తెలియజెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you.